డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును ఎమ్మెల్యేగా గెలిపిస్తాం. శ్రీకృష్ణదేవరాయలు గారిని ఎంపీగా గెలిపిస్తాం. చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుంటాం. పెత్తందారుల్ని తరిమికొట్టి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. నరసరావుపేట ఎన్నికలలో ప్రచారంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము ఛాలెంజ్. కూటమి ఆధ్వర్యంలోనే రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము పేర్కొన్నారు. నరసరావుపేట మండలం జొన్నలగడ్డ గ్రామంలో పట్టణంలోని ప్రముఖ వైద్యులతో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. జగన్ రెడ్డి పాలన అంతా ధరల బాదుడు, ఛార్జీలకు గడ్డు తప్ప ఏమీ లేదన్నారు. విద్యా వ్యవస్థను నాశనం చేశారు. ఉద్యోగ నియామకాలు లేక, పరిశ్రమలు రాక పెట్టుబడులు తరిమివేసి యువతను రోడ్డున పడేశారు. రైతులకు గిట్టుబాటు ధరలు లేవన్నారు. కూలీలకు కనీసం పనులు కూడా లేవు. ఉద్యోగాలు కనీసం జీతాలు సకాలంలో ఇవ్వక, వృద్ధులకు పెన్షన్ కూడా ఇవ్వకుండా వేధిస్తున్నారన్నారు. ఇలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి సైకోరెడ్డి మరోసారి అవకాశం ఇవ్వండి అంటున్నాడన్నారు. ప్రజలు పిచ్చోళ్ళు అనేలా వ్యవహరిస్తున్నాడని, ఈ సైకో రెడ్డిని రాష్ట్రం నుండి తరిమేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని రాము తెలిపారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చదలవాడ అరవిందబాబుని, ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలని, ముఖ్యమంత్రిగా చంద్రబాబుని గెలిపించుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటామన్నారు. జగన్ రెడ్డిని రాష్ట్రం నుండి తరిమేందుకు ప్రజలంతా ఫిక్స్ అయిపోయారని హెచ్చరించారు. రాష్ట్రాన్ని నాశనం చేసి మరో ఛాన్స్ అనే విధంగా ఏ విధంగా అడుగుతున్నారో కాస్తైనా ఆలోచించుకోవాలని అన్నారు. జగన్ రెడ్డి లాంటి సైకో మరోసారి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలోని యువత మొత్తం పొరుగు రాష్ట్రాల్లో కూలీ పనులు చేసుకోవాల్సి వస్తుందని రాము వ్యాఖ్యానించారు.